Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం రెసిపీ నల్ల నువ్వుల లడ్డు చేసుకున్నామండి. ఈ లడ్డు చాలా హెల్త్కి చాలా మంచిదండి. మనకు జుట్టు రాలదండి. ఒక్కొక్క లడ్డు డైలీ తింటే మనం జుట్టు రాలదు, నడుము నొప్పి రాదు, ఏమీ రాదండి. ముఖానికి నలుపున్న అది పోతుంది. చాలా చాలా హెల్త్కి చాలా మంచిదండి. డైలీ మనం తినాలి, పిల్లలకి పెట్టొచ్చండి. ఈ రెసిపీ గిన మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతాయండి ఈ లడ్డూలు అయితే. బాగా చూడండి. Thank you. మనం కడాయి అయినా ఫ్రై పెన్ అయినా పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని మనం ఇలా పెట్టిన తర్వాత ఏడెక్కాలి బాగా. ఇప్పుడు మనం మనం ఇప్పుడు చూడండి, ఈ కప్పుతో నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నానండి. నల్ల నువ్వులండి. బాగా శుభ్రం చేసుకొని ఒక కప్పు తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ ఫ్రై పెన్లో వేసేసుకోవాలి. వేసుకొని మనం బాగా ఇలాగా వేయించుకుందామండి. వేయించుకోవాలి మనం. ఇలాగైతే ఏం చేసుకోవాలి, మనకు చిట్టపట్టాలు ఆడుతున్నాయి చూసారండి. ఇలాగైతే అయిపోయింది. మనం ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత మనం బాగా సలారించాలండి. ఈ నువ్వులు ఇలా పక్కన పెట్టేసుకుందాం. అదే ఫ్రై పెన్లో మనం చూడండి, ఆరు కప్పు నేను పల్లీలు అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ ఫ్రై పెన్లోనే వేసుకోవాలి. మనం వేసుకొని బాగా వేయించుకోవాలి వీటిల్ని కూడా, పల్లీల్ని. చూడండి, మనకి ఇలాగైతే ఏగిపోయినాయి. ఇలాగా మనం ఇలా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. బాగా చల్లారించుకుందామండి మనం పల్లీలు. చూడండి, మనకు నువ్వులు అయితే బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నువ్వుల్ని మనం వేసుకొని కొంచెం మనకి ఎన్ని కావాలంటే ఎన్ని వేసుకొని బాగా మెత్తగా పొడి పట్టాలి. మిక్సీ పట్టుకుందాం. మూత పెట్టి మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ అయితే పట్టామండి మనం. చూడండి, ఇలాగైతే రావాలి మనకు, ఇలాగ ఉండాలి. మొత్తం ఒక ప్లేట్ తీసుకొని అంతా జల్లి మిక్సీ పట్టేసుకుందామండి మొత్తం అంతా. ఇలాగ మొత్తం అన్ని నువ్వులు పట్టేసామండి మిక్సీ మెత్తగా ఇలాగా. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, మనం బెల్లం తీసుకోవాలి. నేనైతే ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. మన ఇష్టం తీపి ఎంత కావాలంటే మనం అంతా బెల్లం వేసుకోవచ్చు, పర్వాలేదండి. ఇప్పుడు మనం ఇది ఈ బెల్లాన్ని మొత్తం అంతా బెల్లం వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా చేతితో బాగా కలుపుకోవాలి. అలాగే మనం ఒక స్పూను యాలుక్కాయల పొడి వేసుకోవాలి అండి. మనం యాలుక్కాయలు అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం ఇది అదే మిక్సీ జార్ తీసుకొని మనం కొద్ది కొద్దిగా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలాగైతే పట్టుకోవాలండి మిక్సీ. చూడండి, ఇలాగ నేను పట్టుకున్నాను. అంతా మనం పట్టేసుకుందాం మిక్సీ. ఇలాగ బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్నామండి. చూడండి, ఉండలాగా అయింది మనకైతే అవుతా ఉంది ఇలాగా. ఇప్పుడు మనం ఇందులోకి మనం పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ మిక్సీ జార్లోనే ఈ పల్లీలు కూడా మనం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్సీ పడదాం. చూడండి, మిక్సీ అయితే పట్టేసుకున్నాం మనం. ఇలాగ ఒక్కలొక్కలుగా ఉండాలండి, ఇలాగ ఒక్కలుగా పట్టాలి మనం మిక్సీ. ఇప్పుడు మనం ఇందులోకి వేసేసుకుందాం. ఒక్కలొక్కలు ఉంటే తినేటప్పుడు బాగా ఉంటాయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. అంతా వేసుకోవాలి. వేసుకొని మనం చేత్తోనే కావాలంటే మనం నెయ్యి వేసుకోవచ్చు, లేకుంటే ఇదే సరిపోతుందండి. దీంట్లోనే నువ్వుల్లోనే మనకు ఆయిల్ వస్తుంది కదండి. బాగా కలిపేసుకుందాం అంతా. మనం పల్లీలు బదులు మనం జీడిపప్పు అయినా వేసుకోవచ్చండి, లేకుంటే బాదం పప్పు అయినా వేసుకోవచ్చండి. ఇలాగే చేసుకొని మనం ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా అయితే కలిపేసుకున్నామండి. ఇప్పుడు మనం చేత్తోనే ఉండలు మనకు ఎంత సైజు ఉండలు కావాలో చేసుకోవచ్చండి. కావాలంటే మనకు నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలాగే చేసుకుందాం. ఎంత సైజు కావాలంటే ఏ సైజులో అయినా మనం చేసుకోవచ్చండి. నేనైతే ఈ సైజులో చేసుకున్నా, మన ఇష్టం అండి. అన్నీ చేసుకుందాం ఇలాగే. మనం అన్నీ చేసుకున్నామండి. అన్ని లడ్డూలు చేసేసుకున్నాం. నువ్వులటి రెడీ అయిపోయినాయి. అంతే అండి, సింపుల్గా అయిపోయినాయి అండి. ఈ నువ్వుల లడ్డు మీలో ఎంతమందికి నచ్చుతుందో లైక్ చేయండి.